విశ్వంక్ తేజ్ భారత్ తరఫున ఆడి బంగారు పతకాలు గెలుచుకున్నారు. ఇప్పటికే జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిల్లో అనేక పతకాలు సాధించిన వీరు మరోసారి తమ సత్తా చాటారు. కోచ్ సయ్యద్ ముక్తార్ నమ్మకాన్ని నిలబెట్టిన తమ కుమారులు భవిష్యత్తులో కూడా తెలంగాణకు, దేశానికి మంచి పేరు తీసుకొస్తారని తండ్రి రాములు ఆశాభావం వ్యక్తం చేశారు.
Take, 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 Mayank.
ఇంకొక మా మిస్సెస్ రాదు.
మీది కూడా వచ్చిందా?
నాది వచ్చింది, పిల్లలది వచ్చింది. మా మిస్సెస్ ఇది యాక్చువల్గా అడ్రస్ ఈ పేరు మీద లేదు, అంటే తన పేరు మీద ఏదైనా ఒకటి ఉండాలి.
ఇక్కడ పెట్టు.
కెనడాది కూడా మీటింగ్ అయిపోయింది సార్. అది ఇక ఏందనేది తెలియదు. బట్ దాని షెడ్యూల్ వచ్చేసి ఇంకా ఫ్లైట్ అవి చార్జెస్ అకామిడేషన్ అవన్నీ గురించి మాట్లాడుతున్నారు. నిన్న జనరల్ సెక్రటరీ కెనడా.